హలో నమస్తే అండి.
హలో హలో
నమస్తే అండి,
ఆ రంజిత్ అన్న నమస్తే అన్న.
చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు రేవంత్ రెడ్డి పాలన, బాగుందా?
ఏడ బాగుందన్న, ఏడ రైతులకి అసలు మెయిన్ మెయిన్ అసలు పట్టించుకోకుండా ఈ లోగోలు మార్చుడేందో, ఏపీఎస్ఆర్టీసీ లాగా టిఎస్ఆర్టీసీ పెట్టుడేందో, మళ్ళా ఇదేంది ఇప్పుడు ఈ పాట పాడడానికి వాళ్ళకి ఏపీ వాళ్ళకి ఇచ్చుడేందో, అసలు ఇవన్నీ మొత్తం డైవర్టింగ్ టైప్ లో ఉందన్న. అసలు రైతు బంధు పడలేదన్న, దాని గురించి అసలు ఒక్కలన్నా మాట్లాడుతున్నారు అన్న, అసలు ఒక్కరు కూడా మాట్లాడట్లేరు రైతు బంధు గురించి. రైతులేమో ఇప్పుడు విత్తనాల కోసము కష్టపడుతున్నారు. మాకుందన్న ఒక ఎనిమిది ఎకరాల భూమి ఉంది, రైతు బంధు పడలేదు.
ఓకే.
ఇప్పుడు విత్తనాల కోసం అని మేము తిరగడానికి ఏడ తిరగడానికి పోయినా ఏడడిగినా విత్తనాలు స్టాక్ లేదని చెప్తున్నారు. ఇక ఇట్లుందన్న ఈయన పాలన, ఏం చెప్తాం.
అంటే
మార్పు కావాలి మార్పు కావాలి అని అంటే ఏం మారుస్తాడో అనుకున్నాం, కానీ ఇట్లా లోగోలు మారుస్తాడు ఇది మారుస్తాడు అని అనుకోలే అన్న. వచ్చే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంది, రాకుండా మార్చేసిండు. ఇప్పుడేమో ఇదేంది లోగోలు మారుస్తా అన్నాడు. మార్పు అంటే ఎట్లా ఉంటది అనుకుంటే ఇగో ఇట్లుందన్న ఇక అసలు. ఇక అదే చెప్దామని కాల్ చేసిన అన్న.
ఓకే అన్న, thank you.
ఆ.